Hyderabad Nagole division Devireddy Sudheer Reddy Nagar survey number fifty eight. ఇక్కడ అమ్మ శివశక్తి గ్రూప్ వారి అసోసియేషన్ గ్రూప్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి సంవత్సరము గణేష్ నవరాత్రి ఉత్సవాలు, అలాగే నవరాత్రి అమ్మవారి నవరాత్రి దసరా ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. దాంట్లో భాగంగా ఈరోజు సద్దుల బతుకమ్మ సంబరాలు ఆడపడుచులు మహిళలందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి నియమ నిష్ఠలతోటి ఇక్కడికి వచ్చి బతుకమ్మ ఆడుకున్న వారికి, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆడపడుచులందరికీ పేరు పేరున సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మీ అందరినీ కూడా ఇప్పుడు నేను తీసుకొచ్చి ఇవ్వడానికి అర్థం ఏంటంటే, మీ అందరినీ కూడా నా తోటి అక్కా చెల్లెళ్ళు, నా తోబుట్టులాగా, నా సొంత కుటుంబ సభ్యుల్లాగా భావిస్తాను. ఇది నేను నాలుగైదు సంవత్సరాలుగా కొనసాగిస్తున్నా, మీ దాకా ఈ సంవత్సరం వచ్చింది. అది అమ్మవారి అదృష్టం అనుకోండి. ఆ అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ కూడా అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, విద్యార్థులకు మంచి మార్కులు తెచ్చుకొని మంచి మంచి ఉద్యోగాలు సంపాదించాలని, వ్యాపారస్తులు కూడా మంచి వ్యాపారం చేస్తూ ఇంకా అత్యున్నత శిఖరాలకు చేరుకోవాలని, ఆ బతుకమ్మ గౌరమ్మల ఆశీర్వాదము అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నాకు అవకాశం ఇచ్చినందుకు గాను మీకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, ఈ సమయం వరకు మీరు బతుకమ్మ ఆడుకుంటూ నేను కొంచెం ఆలస్యంగా వచ్చినా కూడా వేచి ఉన్నారు. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి సీనన్న ఫేజ్ వన్ ప్రెసిడెంట్ గారికి, అలాగే జనరల్ సెక్రటరీకి మన విశ్వన్న గారికి, భాస్కర్, రాజ్ కుమార్ అన్న, మహేష్ అన్న, కమిటీ సభ్యులందరికీ పేరు పేరున, ఎవరు కూడా పేరు చెప్పలేదని సీనన్న సీనన్న వెనకాల ఉన్నావు ఏమనుకోవద్దు. సీనన్న నిజంగా కూడా చాలా గ్రేట్. ఒక చిన్న కార్యక్రమం చేయాలంటేనే ఎన్నో ప్రయాసాలు ఉంటాయి. ఇంతో గొప్ప కార్యాన్ని ప్రతి సంవత్సరము దగ్గరుండి చేస్తాడు సీనన్న, గ్రేట్. ఈసారి మీతోటి కలిసి పయనించే అదృష్టం నాకు కలిగింది. తప్పకుండా ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందు ముందు కూడా నడుస్తానని, అలాగే మీరు కూడా ఇంతకు ఇంకా మంచిగా బ్రహ్మాండంగా ముందు ముందు మీరు అనుకున్నట్టుగా ఏదైతే ఇక్కడ మీరు షెడ్డు వేస్తా అని చెప్పిండ్రు. తప్పకుండా నేను మొన్న మాట ఇచ్చినట్టుగానే మా వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటాయి. మాతోటి అయిన కాడికి ఇప్పుడు ఏ విధంగానైతే చేసిందో ఉడతా భక్తిగా అదే విధంగా మా వంతు సహాయం కూడా ఉంటుంది. తప్పకుండా ఇక్కడ మీరేవైతే అనుకుంటున్నారో అవి చేయండి. ఎల్లవెల్లలా మా సపోర్ట్ ఉంటుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే. Thank you very much. ధన్యవాదాలు పేరు పేరున అందరికీ కూడా.
శివశక్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాల వద్దకు వెళ్ళి బతుకమ్మ గౌరమ్మలు పేల్చి ఆ ఆడుకున్న మహిళలందరికీ, ఆడపడుచులందరికీ కూడా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. చాలా సంతోషం. ఆ, తప్పకుండా బతుకమ్మల గౌరమ్మల ఆశీర్వాదం మీకు, మీ కుటుంబ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ నేను మీ D Sattaiah Satish, President, Devireddy Sudheer Reddy Nagar Phase two, survey number fifty eight, Nagole. మీరు ఇలానే చూస్తూ ఉండండి B D T V India News. Thank you for watching. Please subscribe, like and share B D T V India News. Thank you for watching.